అంబేద్కర్ గారే స్వయంగా రాజ్యసభలో భారత రాజ్యాంగాన్ని తగలబెట్టి అవకాశం వస్తే మొదటివాణ్ణి నేనే అవుతా అని ఆయన ఎందుకన్నారు? అసలు భారత రాజ్యాంగాన్ని తగలబెట్టాల్సిన అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? భారత రాజ్యాంగం అమలులోకి రావడానికంటే ముందే మనుస్మృతిని చాలా స్వేచ్ఛగా తగలబెట్టారు కదా అంబేద్కర్ గారు. మరి అప్పుడున్న స్వేచ్ఛ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని తగలబెట్టడానికి ఆయనకి స్వేచ్ఛ ఎందుకు లేదు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని చెయ్యని కారణంగా భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా, 18వ అధ్యాయంలో 17 మరియు 43 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర నిఘా వర్గాల వారు గమనింపగోరి మనమండయా. కొత్త చట్టాలకైనా పాత చట్టాలకైనా మూలమైతే రాజ్యాంగమే కదా. మన రాజకీయ నాయకులు స్టేజ్ ఎక్కి మన రాజ్యాంగం మహోన్నతమైంది, ఉన్నతమైంది, మనందరికీ స్వేచ్ఛా వాయువులు ప్రసాదించింది అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంటారు. అవి కూడా మనం నిజమని నమ్ముతుంటాం కదండి. అవన్నీ నిజాలేనా? అది నిజమే అయితే రాజ్యాంగ నిర్మాతగా పేరు పొందిన అంబేద్కర్ గారే స్వయంగా రాజ్యసభలో భారత రాజ్యాంగాన్ని తగలబెట్టి అవకాశం వస్తే మొదటివాణ్ణి నేనే అవుతా అని ఆయన ఎందుకన్నారండి? అసలు భారత రాజ్యాంగాన్ని తగలబెట్టాల్సిన అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? భారత రాజ్యాంగం అమలులోకి రావడానికంటే ముందే మనుస్మృతిని చాలా స్వేచ్ఛగా తగలబెట్టారు కదా అంబేద్కర్ గారు. మరి అప్పుడున్న స్వేచ్ఛ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని తగలబెట్టడానికి ఆయనకి స్వేచ్ఛ ఎందుకు లేదు? ఇలాంటి ప్రశ్నలకు మనం సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి అయ్యా. లెజిస్లేచర్ చట్టాలు చేసే వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వాటిని అమలు పరిచేటువంటి వ్యవస్థ, ఈ రెండు వ్యవస్థల్లో కూడా రాజ్యాంగ విరుద్ధంగా ఏవైనా తప్పులు జరిగితే మొర పెట్టుకోవడం కోసం న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థకు వెళ్ళడం కోసం ఎవరైనా, మీరైనా నేనైనా ఎవరైనా సరే ఆర్టికల్ 226 అనే గుమ్మం ద్వారా హైకోర్టుకి, ఆర్టికల్ 32 అనే గుమ్మం ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళి మనం మొరపెట్టుకోవచ్చటండి. ఆహా, ఎంత ముందు చూపు ఆ అంబేద్కర్ గారికి. మరి సామాన్యులు కోర్టుకెళ్ళి మొరపెట్టుకున్న అక్కడ కూడా అన్యాయం జరిగితే ఆ న్యాయమూర్తుల్ని ఇన్కెపాసిటీ లేదా మిస్బిహేవియర్తో వాళ్ళని తొలగించడం కోసం ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అనేటువంటి ఒక అస్త్రాన్ని తయారు చేసి పెట్టారండి. 2/3 మెజారిటీతో తప్పుడు తీర్పులు ఇచ్చిన సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల్ని తొలగించొచ్చాటండి. అద్గది అక్కడొచ్చిందండి అసలు చిక్కు. ఆ అన్యాయమూర్తులను తొలగించాలంటే సామాన్యులకి ఈ 2/3 మెజారిటీ ఎక్కడ దొరుకుతుందండి? విశాలమైనటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించి భారత రాజ్యాంగం అనే ఇంటికి ఆర్టికల్ 226, ఆర్టికల్ 32 అనే విశాలమైన గుమ్మాలు పెట్టి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అనేటువంటి ఇటుకలని పేరు చేశారండి అడ్డుకట్టగా. ఇంకా సామాన్యుడు ఆ గుమ్మం తలుపు తట్టినా ఆ న్యాయస్థానాల్లో న్యాయం పొందలేరు. ఎందుకంటే బలమైన ప్రధానమంత్రిగా పేరుగాంచిన నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అయిన కొత్తలో ఎన్జేఏసీ అనే యాక్ట్ తీసుకొచ్చారండి ఆయన. ఈ న్యాయమూర్తులు సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల్ని ఎలా నియమించాలి అనే విధి విధానాల మీద తీసుకొచ్చిన ఈ ఎన్జేఏసీ యాక్ట్ని నలుగురు న్యాయమూర్తులు రాజ్యాంగ ధర్మాసనం ద్వారా కొట్టి అవతల పాడేశారండి. మరి అంత బలమైన ప్రధానమంత్రి గారు ఆయన తీసుకొచ్చిన చట్టాన్ని ఆ నలుగురు న్యాయమూర్తులు కొట్టి అవతల పాడేస్తే, ఈ బలమైన ప్రధానమంత్రి గారి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రయోగించి వారిని తొలగించలేకపోతే సామాన్యులకి ఎలా దొరుకుతుందండి అయ్యా వారిని తొలగించే అదృష్టం? కాబట్టి న్యాయమూర్తులు అన్బ్రైడ్ల్డ్ పవర్స్తో, కళ్ళెం లేని అధికారాలతో తప్పుడు తీర్పులు ఇస్తూ వారు పొట్టపోసుకుని ఉపాధి హామీ పొందుతున్నారండి. ఇప్పుడు దాకా భారతదేశంలో ఏ ప్రధానమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రులు కానీ ఈ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4ని కానీ తప్పుడు తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తుల మీద 219 ఐపీసీ ప్రయోగించి 7 సంవత్సరాలు జైలుకి పంపించడం కోసం ప్రయోగించాల్సినటువంటి 197 సిఆర్పిసిని కానీ ప్రయోగించలేదు. ధర్మో రక్షతి రక్షిత అనే శ్లోకానికి ఉదాహరణ చూద్దామండి. ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఎన్టీ రామారావు గారు కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన న్యాయస్థానాలు ఆ పని చేయకపోతే వారిని 197 సిఆర్పిసి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రకారంగా తొలగించి శిక్షించాల్సిన బాధ్యత మనదే అని ఆయన కూడా ఎప్పుడూ ఆయన హయాంలో ఆ పని చేయలేదు. ఫలితం ఏమిటండి అయ్యా? నా అల్లుడు నన్ను వెన్నుపోటు పొడిచినా, నేను కోర్టులకు వెళ్ళినా సరే నాకు న్యాయం జరగలేదని చనిపోయే సమయంలో కుమిలి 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 ఏడ్చి చనిపోయారండి ఆయన. ఆయన అధికారంలో ఉండగా ధర్మాన్ని ఆయన రక్షించుంటే ఆయనకు కూడా ధర్మం ద్వారా రక్షణ జరిగి ఉండేదండి. ఆయన ఆ పని చేయలేదు, ఆయనకి ఆ ధర్మం యొక్క అండ దొరకలేదండి అయ్యా. అలాగే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన న్యాయస్థానాలు ఆ పని చేస్తున్నాయా? చెయ్యకపోతే వాటి మీద 197 సిఆర్పిసి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రయోగించాల్సిన బాధ్యత మాదే అని ఆయన ఆ పని చేయలేదు. బహుశా అందుకనేమో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో పెద్ద పెద్ద న్యాయవాదుల్ని ఎక్కడి నుంచో ప్రత్యేక విమానాల్లో తీసుకొచ్చినా కూడా 53 రోజులు జైల్లో ఉండి ఊచలు లెక్క పెట్టాల్సిన దుస్థితి ఆయనకు కూడా వచ్చింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ 197 సిఆర్పిసి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4ని ప్రయోగించి తప్పుడు తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తుల్ని శిక్షించడం కోసం ఏ ప్రయత్నం చేయలేదు. ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఏ తప్పు చేయకుండా 16 నెలలు జైల్లో ఉన్నాను నేను, ఇందుకు కారణం తప్పుడు కేసులే అని అన్నారు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా నిజంగా ఆయన ఏ తప్పు చేయకపోతే, ఏ తప్పు చేయని నన్నే ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా ఉన్నాను, ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి నాకు, నన్నే 16 నెలలు వీళ్ళు జైల్లో బంధించారు. మరి అట్లాంటప్పుడు సామాన్యుల పరిస్థితి ఏమిటి? ఇది కదా ప్రధానమైన సమస్య అని చెప్పి ఈ 197 సిఆర్పిసిని, ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4ని ప్రయోగించే ప్రయత్నం ఆయన కూడా చేయలేదు. అయ్యా, మరి ఆయనకి ఎంతోమంది సలహాదారులు అటండి, వారెవరూ కూడా బహుశా ఆయనకి సలహా ఇవ్వలేదేమో. అయ్యా, నేను అనేది ఏమిటంటే, వీరు నేరాలు చేసినా చేయకపోయినా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాల్సిన బాధ్యత కలిగిన న్యాయమూర్తులు ఆ పని చేస్తున్నారా? ఎన్ని కొత్త చట్టాలు వస్తే మాత్రం ప్రయోజనం ఏముందండి? మనం ఎవరినైతే నాయకులుగా ఎంచుకున్నామో వారేమో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఈ వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయో, వారి పని మనం ఎలా పడదాం, ఈ సామాన్యుల్ని మనం ఎలా రక్షిద్దాం అనే విషయం మానేసి మరొక్కసారి అధికారంలోకి రావాలంటే ఏమి ఉచిత హామీలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో వారు కూడా పరిపాలన చేస్తున్నారు అనుకోండి. మరి మనకి సర్వెంట్స్గా ఉన్నటువంటి న్యాయమూర్తులు ఆ పని చేయకపోయినా, నాయకులుగా ఎన్నుకున్న వారు వీరిని శిక్షించకపోయినా, మరి వీళ్ళందరికీ యజమానులుగా ఉన్న మనం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మానేసి మన దారిని మనం వెళ్ళిపోదామంటారా? లేకపోతే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఏమైనా చేద్దామంటారా? అయ్యా, కరుణతో కరుణతో ధ్రువుని ఎదుట నిలిచిన కథ విన్నానయ్యా, సురరిపు తనయునికై నరమృగమౌ సూచనలేవయ్యా. పూర్వకాలంలో ఇప్పుడు ఈ న్యాయమూర్తులు ఎలాగైతే రక్షణ కవచాలు కలిగి ఉన్నారో 197 CrPC, article 124 sub clause 4, judges protection act, 77 IPC అనే రక్షణ కవచాలు కలిగి ఉన్నారు. ఆయన కూడా హిరణ్యకశిపుడు కూడా నటండి. ఈ భూమి మీద కానీ ఆకాశంలో కానీ, నరుడు కానీ మృగం కానీ, పగలు కానీ రాత్రి కానీ నాకు చావు ఉండొద్దు అనేటువంటి వరాలు అనే రక్షణ కవచాలు కలిగి ఉండేవాడటండి ఆయన. ఒకసారి ఒక నరమృగం వచ్చి, నేను నరుణ్ణి కాదు, మృగాన్ని కాదు, నరమృగాన్ని, భూమి మీద కాదు ఆకాశంలో కాదు, నా ఒడిలో పెట్టుకు చంపుతా అని చెప్పి 72 మేళకర్తల మధ్య నిలబడి ఆ నరమృగం హిరణ్యకశిపుడు నాభి చీల్చి ఈ సురరిపు తనయుని రక్షించిందని చెప్పేసి మనం పెద్దలు చెప్పగా విన్నాం కదండి. మరి ఆ నరమృగానికి మనం వారసులం, శ్రీరాముడు శ్రీకృష్ణుడికి మనం వారసులం. అలాంటి రక్తాన్ని కలిగిన మనం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మానేసి ఏమీ చేయకుండా వెళ్ళిపోదామండి అయ్యా? లేదండి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మేము కూడా సిద్ధం. ఎవరైతే కోరుకుంటారో వారందరి కోసం ramrajyam ఏర్పాటు అవుతుందండి అయ్యా. భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా 18వ అధ్యాయంలో 17, 43 శ్లోకాల ప్రకారంగా ఈ అన్యాయమూర్తుల యొక్క రక్షణ కవచాలు చేల్చడం కోసం, చట్టబద్ధంగా చేల్చడం కోసం ramrajyam ఏర్పాటైంది. రామరాజ్యంలో చేరాలి అని అనుకున్నవారు www.ramrajyam.net ద్వారా రామరాజ్యంలో ప్రతి జిల్లా పాలకులకి అనుసంధానం అవ్వచ్చండి అయ్యా. ఎవరైతే శమో దమస్తప శౌచం క్షాంతిర్జావమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం అనే లక్షణాలు కలిగినటువంటి అర్చక పురోహితులు ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో ఉండేటువంటి అర్చక పురోహితులు అందరికీ నమస్కారం అండి అయ్యా. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాపే పలాయనం దానమీశ్వర భావచ్చక్షాత్రం కర్మ స్వభావజం అనే లక్షణాలు కలిగిన క్షత్రియులను, కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం అనే లక్షణాలు కలిగిన వైశ్యులను, పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం అనే లక్షణాలు కలిగిన శూద్రులను రామరాజ్యానికి అనుసంధానించే బాధ్యత తీసుకోగోరి వినపోండయా. మరీ ముఖ్యంగా ముఖ్య గమనిక, ఏ న్యాయమూర్తులు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయకపోయినా వారి మీద 197 సిఆర్పిసి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రయోగించాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని చెయ్యని కారణంగా భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా, 18వ అధ్యాయంలో 17 మరియు 43 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర నిఘా వర్గాల వారు గమనింపగోరి మనమండయా. నమస్కారం. నేను veera raghava reddy, Tyagaraj బంటండయ్య. ఫోన్ నెంబర్ 7660092451. అయ్యా, నన్ను గరుడ ధ్వజుడు అని కూడా అంటారండి అయ్యా. గరుడ ధ్వజం అంటే గుడ్డ ముక్క, పాంచజన్యం అంటే నత్తగుల్ల కాదండి అయ్యా. వివాద వికృత గాంధారమే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరమే పాంచజన్యం. సరిరిగ గమమపాయను పంచమ స్వరమే పాంచజన్యం అండి అయ్యా. నమస్కారం.